Hi guys, welcome to my channel. అందరూ కూడా Maldives కి ఇండియాకి మధ్యన గొడవ జరుగుతుంది ఏంటి మామ, దీని గురించి ఏమన్నా డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వు అనేసి మెసేజ్ ఆడుతున్నారు. సో అందు గురించి ఈ వీడియో మెయిన్గా చివరి వరకు వినండి. అలాగే మీకు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please share, like, subscribe our channel. ఇంకా బోల్డంత useful content and filming news కూడా ఈ ఛానల్లో త్వరలో రాబోతున్నాయి. ప్రజెంట్ Maldives కి ఎక్కువ మంది మన ఇండియా నుంచి టూరిస్టులు వెళ్తూ ఉంటారు. చైనా వాళ్ళు ముత్యాల దండ స్కీమ్ అని చెప్పి ముత్యాల దండలో ఎలా అయితే పెరల్స్ ఉంటాయో అలాగా ఓ పక్కన శ్రీలంకని, మరో పక్కన పాకిస్తాన్ని, ఇంకో పక్కన ఈ Maldives ని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా మన ఇండియాకి అగెనిస్ట్గా ఉండేలాగా చేస్తుందని చెప్పి బయట కొన్ని రూమర్స్ జరుగుతూ ఉన్నాయి. సో దానిలో భాగంగానే ఈ మధ్య Maldives కి కొత్తగా అధ్యక్షుడైన వ్యక్తి ఇండియాకు వచ్చి మన modi గారిని కలిసి విషెస్ చెప్పడం మానేసి డైరెక్ట్గా చైనాకి వెళ్ళిపోయాడు ఫస్టే. ఇదేంట్రా బాబు, మనం చూస్తే ఎప్పుడు చూసినా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం, వాళ్ళ దేశానికి ఏమో బోల్డు మంది టూరిస్టులు పంపిస్తున్నాం, అయినా కూడా మన దేశానికి రాకుండా ఫస్ట్ చైనాకి వెళ్ళి విజిట్ అయ్యాడు అని మన వాళ్ళు కొంత అసంతృప్తి వచ్చింది. ఇటువంటి టైంలో మన నరేంద్ర modi గారు ఒకసారి Lakshadweep ని విజిట్ చేసి జస్ట్ అలా ఆ పార్కుల్లో, అలాగే Lakshadweep లో ఉన్న బీచెస్ ఒడ్డున వెళ్ళడం, అలాగే Lakshadweep లో లైఫ్ జాకెట్ వేసుకుని డైవ్ చేయడం ఇవన్నీ చేశారట. సో దాంతో జనాల్లో అవునరా, ఇన్నాళ్ళు మనం పక్కనే ఉన్న ముత్యం లాంటి విషయాన్ని వదిలేసి ఎక్కడో ఉన్నదాన్ని చూసావేంటి, దూరపు కొండలు నునిపెక్కువ అని అక్కడికి వెళ్ళిపోయావేంటి అని ఆలోచించి మన వాళ్ళందరూ Lakshadweep లో ఉన్న ఐలాండ్స్ని చూడడానికి, Lakshadweep లో ఉన్నటువంటి ఈ సీ నేచర్ని, సీ బ్యూటీని చూడడానికి పొరుగులాడుతున్నారు. దీంతో పాటు ఇంకో పని కూడా చేస్తున్నారు. మన ఎవరైతే Maldives కి ఎక్కువ వెళ్ళిపోతుంటారో ఈ సెలబ్రిటీలు, సినిమా యాక్టర్స్, పొలిటీషియన్స్, వీళ్ళందరూ కూడా బాయ్కాట్ Maldives అని ఒక ట్యాగ్ లైన్, ఒక హ్యాష్ ట్యాగ్ని ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు. ఏంటంటే Salman ఖాను, షారుఖ్ ఖాను, ఇంకా అక్షయ్ కుమారు ఇలాంటి వాళ్ళందరూ కూడా boycott Maldives and welcome to Lakshadweeps, Lakshadweep ని explore చేయండి అని చెప్పి ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. దీంతో మరి వాళ్ళనే లెజెండ్లని మనం ఎక్కువగా ఫాలో అవుతూ వాళ్ళని అభిమానిస్తూ ఉంటాం కదా. సో మనము కూడా ఎక్కడో Maldives కి వెళ్ళిపోయి వాళ్ళు ఎవడికో ఇన్కమ్ అవ్వడం ఏంటి, మన Lakshadweep ని కొంచెం డెవలప్ చేసి ఉంది, ఆల్రెడీ Lakshadweep ని అసలు ఎక్స్ప్లోర్ చేయలేదు, Lakshadweep లో ఉన్నటువంటి ఈ ఆక్వాటిక్ నేచర్ని, సీ నేచర్ని, ఇంకా అక్కడ ఉన్నటువంటి శాండ్ ఫుల్ బీచెస్ని వీటన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని ఉద్దేశంతో వెళ్తూ ఉన్నారు. కొన్ని వేల మంది Maldives కి వెళ్ళడానికి బుక్ చేసుకున్న టికెట్లు క్యాన్సిల్ చేశారు. Maldives లో హోటల్లో ఇలాంటి వాటిలో బుక్ చేసుకున్న రూమ్స్ క్యాన్సిల్ చేశారు. ఇవన్నీ దేనివల్ల అంటారు? భారత్ లాంటి దేశంతో పెట్టుకుంటే అట్లుంటుంది మనతోని.